Welcome to Srikanth world. నేను మీ శ్రీకాంత్ జగన్నాథం. ఒక అండర్స్టాండింగ్ కపుల్కి పెళ్ళైన పదకొండు సంవత్సరాలకు ఒక బాబు పుడతాడు. ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేస్తే కానీ పుట్టలేదనుకుని ఆ భార్యాభర్తలు ఆ కొడుకుని ప్రాణంగా చూసుకుంటూ ఉంటారు. బాబు రెండేళ్ల వాడయ్యాడు. ఒకరోజు ఉదయం తండ్రికి మూత తెరిచి ఉన్న మందు సీసా, అంటే టానిక్ లాంటిది కనిపించింది. అప్పటికే ఆఫీస్ సమయం దాటిపోవడం వల్ల ఆ తొందరలో అతడు ఆ సీసాకి మూత బిగించి కబోర్డ్లో జాగ్రత్తగా ఉంచు అని చెప్పి భార్యకి చెప్పేసి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో వంటగదిలో తీరిక లేకుండా పనిచేసుకుంటున్న ఇల్లాలు భర్త చేయమన్న పని గురించి పూర్తిగా మర్చిపోయింది. ఈలోగా చంటి పిల్లాడు ఆడుకుంటూ ఆడుకుంటూ మందు సీసా దగ్గరికి వెళ్తాడు. మందు సీసా రంగుకు ఆకర్షితుడై పూర్తిగా తాగేస్తాడు. ఆ మందు కేవలం పెద్దవాళ్ళు మాత్రమే తక్కువ మోతాదులో తీసుకోవాల్సిన విష ప్రభావం కలిగిన ఔషధం. దాంతో బాలుడు బాడీలో ప్రమాదకర లక్షణాలు కనిపించడంతో తల్లి ఆందోళనగా బాబుని ఎత్తుకుని హాస్పిటల్కి పరిగెడుతుంది. దురదృష్టవశాత్తు బాలుడు హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి చనిపోతాడు. దాంతో తల్లి బాధతో అల్లాడిపోతూ ఉంటుంది. ఆమె దిగ్భ్రాంతితో భర్తకు తన ముఖాన్ని ఎలా చూపించగలనని విపరీతంగా కుమిలిపోతూ ఉంటుంది. విషయం తెలుసుకున్న భర్త హాస్పిటల్కి పరిగెట్టుకుంటూ వస్తాడు. చనిపోయిన బాబుని చూసి విపరీతంగా ఏడుస్తాడు. దృష్టి తన భార్య వైపు మళ్లించి తన దగ్గరికి వెళ్ళి కేవలం ఒక్కటే విషయం చెప్తాడు. అదేంటంటే, I love you darling, నువ్వంటే నాకు ప్రాణం, నేను నిన్ను ప్రేమిస్తున్నానే బాబు అని మాత్రమే చెప్తాడు. నిజానికి భర్త స్పందించిన తీరు అసాధారణమైనది. ఆయన మానవ సంబంధాల దృష్ట్యా మహోన్నతుడు. ఆయన ఎలా ఆలోచించాడంటే, బాబు మరణించాడు, తిరిగి జీవించలేడు. భార్యను తప్పుబట్టి నిందించడం భావ్యం కాదు. ఆమె కూడా తన ఏకైక కుమారుణ్ణి కోల్పోయింది. ఇలాంటి విషాద సమయంలో ఆమెకు తన సానుభూతి, ఓరడింపు అవసరమని గ్రహించి వాటినే ఆమెకు అందజేశాడు. మన జీవితాల్లో కూడా సమస్యలు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ జీవితాన్ని ఇలాంటి దృక్పథంలో చూడగలిగితే ప్రపంచంలో చాలా వరకు సమస్యలు తీరిపోతాయి. ఏ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా సరే సిచ్యువేషన్ అర్థం చేసుకుంటూ ఉండాలి.